రైతులను రెచ్చగొట్టే కార్యక్రమాలు స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మానుకోవాలని పీఎస్సీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి అన్నారు. శివంపేట మండల కేంద్రంలోని పీఎస్సీఎస్ కార్యాలయంలో స్థానిక PACS vice chairman Venugopal Reddy, director Balavanthareddy, P S C S C E O మధులతో కలిసి పీఎస్సీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి రైతుల మీద ఎక్కడ లేని ప్రేమ చూపటం హాస్యాస్పదంగా ఉందని, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డితో కలిసి రోడ్ల మీద లారీలు ఆపి రైతుల కోసం గతంలో కృషి చేశామని, ప్రస్తుతం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డికి రైతుల మీద అంత ప్రేమ ఉంటే మదన్ రెడ్డి లాగా లారీలు ఆపి సెంటర్లకు పంపించాలని అన్నారు. అకాల వర్షాలకు ప్రభుత్వాన్ని బదనాం చేయడం సరికాదని, ఎమ్మెల్యే గారికి వీలైతే అకాల వర్షాలు ఆపి రైతులకు సహాయం చేయాలని ఆయన అన్నారు. ధాన్యం ఆరబోసుకునే రైతులను తీసుకొచ్చి ఆందోళన చేయడం సరికాదని, రైతులు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని అన్నారు.
రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు అకాల వర్షాల వల్ల. మరి మనకు పోయిన యాసంగి కంటే పోయిన సంవత్సరం యాసంగి కంటే డెబ్బై వేల క్వింటాలు తీసుకుంటే ఇప్పటికి తొంభై వేల క్వింటాలు తీసుకున్నాము. సరే, వర్షం వర్షాకాలం అంటే కొన్ని పట్టించుకుంటాం, ఇళ్ళలో ఉంచుకుంటారు కాబట్టి అంత కొనుగోలు కావు కాబట్టి మరి పోయినసారి లారీలకు ఇబ్బంది లేదు, అంతకుముందు సారి పోయినసారి కూడా లారీలకు ఇబ్బంది లేదు. మరి అంత అంతకుముందు నేను ఇప్పుడు రెండోసారి పదకొండు ఏళ్ళు చైర్మన్ కాబట్టి ఎక్కువ ఏ ఇయర్ ఎంత ఇబ్బంది అవుతుంది, ఎక్కడెక్కడ గోదాంలలో ఎమ్మెల్యే గారు మదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు రోడ్డు మీద నిలబడి లారీలు ఆపుకుంటూ పంపించింది. మరి అట్లా కష్టపడి పంపించాలి కానీ ఏదో రోడ్ల మీద వచ్చి ప్రెస్ మీట్ పెట్టి రైతుల మీద ఏదో ప్రేమ చూపించి మరి అనవసరంగా గవర్నమెంట్ బదనాం చేసి మరి తొందర తొందర ఓపెన్ చేయించారు అంటే ఓపెన్ చేయించారంటే ఈ ప్రోటోకాల్ ఉన్నది బాధ్యత కాబట్టి ఓపెన్ చేయించారు. ఒకవేళ నువ్వు ఓపెన్ చేయని కూడా నడుస్తూనే ఉన్నాయి, నువ్వు నేను ఓపెన్ చేయను, నేను ఓపెన్ చేయకుండా నువ్వు ఓపెన్ చేయకుండా కూడా ఎమ్మెల్యే గారు ఓపెన్ చేయకుండా కూడా నడుస్తూనే ఉన్నాయి సెంటర్లు. మరి అటువంటిప్పుడు దబదబా ఓపెన్ చేసినంటే నీ బాధ్యత ఒక ఎమ్మెల్యే కాబట్టి తప్పకుండా ఓపెన్ చేయాలి, రావాలి. రైతులకు రైతుల పక్షాన మాట్లాడు, రైతు ఏదో రెచ్చగొట్టకుండా రైతుల పక్షాన మాట్లాడు, రైతులకు మీరు చేసేటట్టు మాట్లాడు. మనకు వర్షాలు పడుతున్నాయి, రైతులకు వాస్తవంగా హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు లేకుంటే ఇబ్బంది ఏమి ఉండకపో. లారీలు ఒక్కో లారీ పోయినాక నాలుగు రోజులు ఐదు రోజులు ఆగుతున్నాయి రైస్ మిల్. అక్కడ రైస్ మిల్ లేబర్ ప్రాబ్లం వచ్చింది, లేబర్ ప్రాబ్లం వచ్చింది మనకు బీహార్ నుంచి లేబర్ ఎవ్రీ టైం ఎప్పటికి లేబర్ మనం ఏమన్నా మిషన్లు కాదుగా తయారు చేసి పెట్టుకోనికి లేబర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు రైతులు మేము పదిహేను ఏళ్ళ కింద లేబర్ లేదు మనకు, మన లేబర్ మనమే మన వాళ్ళు మనమే నింపుకుంటున్నాం, మనమే చేసుకుంటున్నాం. ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళనే మొత్తము రైతులు పని చేయకుండా అయిపోయారు, మొత్తం కంప్లీట్ బయటకు వెళ్ళి లేబర్ తీసుకొచ్చి పెట్టి సోమరపోతులు తయారు చేసి రైతులను మన వడ్లు మనం నింపుకొని మన వడ్లు మన వడ్లు మనం కాపాడుకునే పరిస్థితి ఉంటుండే. మరి అటువంటి ఇప్పుడు మొత్తము రైతులు ఏంటంటే కుప్పలు పోసి సరే కప్పుకొని పెట్టుకున్నా కానీ ఒక రోజు రెండు రోజులు కప్పుకొని పెట్టుకుంటారు. రోజు వర్షం, వర్షం కూడా అట్నే వర్షం పడుతుంది, వర్షాకాలం లెక్క వర్షం పడుతుంది. మా వర్షం పడదానికి రైతులకు అనవసరంగా మిస్యూజ్ చేసుకుంటూ మాట్లాడడం మంచిది కాదు. ఒకవేళ నీకు ఏదన్నా అదే మంత్రం చేసేదంటే వర్షాన్ని ఆపే ప్రయత్నం చేయండి. వర్షాన్ని ఆపితే గిట మరి మొన్న కూడా గెలిపించాము, మళ్ళీ వర్షాన్ని వర్షాన్ని ఆపి రైతులకు అట్లా చేస్తే ఇంకోసారి కూడా నిన్ను గెలిపిస్తారు. వర్షాన్ని ఆపే ప్రయత్నం చేయి, రైతులకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. అదేమనంటే మీకు సా సాధ్యమైతే చేయండి, మేము కూడా మీకు మద్దతు పలుకుతాం. మొన్న కూడా గెలిపించాం, తిరిగి గెలిపించాం, మళ్ళీ కూడా మద్దతు పలుకుతాం. వర్షాన్ని ఆపే ప్రయత్నం చేయండి అట్లంతే. కానీ అనవసరంగా రైతులను రెచ్చగొట్టి మరి అది చేసి అనవసరంగా రైతులను రెచ్చగొట్టకుండా, ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, మదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు రోడ్డు మీద మొత్తము వారం వారం రోజుల నుండి లారీలు ఆపుకుంటూ పంపించాం. ఈ ఈసారి ఈసారి అట్లా లేదు కదా, పోయినసారి లేదు, ఈసారి లేదు. గవర్నమెంట్ లారీకి ఎక్కడికక్కడ పంపిస్తున్నాయి. అకాల వర్షాల వల్ల ఇబ్బంది అవుతుంది. అది రైతులు తొందరపడద్దు, దయచేసి కొంచెం ఇబ్బంది పడకుండా కా రైతులు కాపాడుకోండి. ఒక గింజ మొలకొచ్చిన గింజ కూడా కొన్నికి రెడీ ఉన్నాం, గవర్నమెంట్ రెడీ ఉన్నది, తప్పకుండా తీసుకుంటాము. ఒక ఎక్కడ శివంపేట మండల లెవెల్ ఎక్కడ కూడా ఒక ఇత్తు లేకుండా అయిపోయేదాకా ఎక్కడ కూడా కళ్ళాలు క్లోజ్ చేయం. కొన్ని కొన్ని ఇప్పుడు క్లోజ్ ఒక కళ్ళం కాడ క్లోజ్ అయితే ఇంకో దానికి రైతులను అక్కడికి లేబర్ కూడా ఇంకో ఇక్కడికి శివంపేట తీసుకొస్తున్నాం. ఇప్పుడు మేము శివంపేటలో కూడా ఒకటే ఉండేది ఇక్కడ, మరి రైతులకు ఇబ్బంది అయితే ఒక దగ్గరికి తెచ్చిపోస్తాం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ అక్కడ సో రైతుల సూచన మేరకు మళ్ళీ ఇంకోటి కూడా మన మన ఏదులపూర్ రోడ్ కూడా పెట్టినాం. అక్కడ రైతులకు ఇబ్బంది అవుతుందని మరి ఆ రైతులకు ఎక్కడ ఇబ్బంది కాకుండా మేము చూస్తున్నాం. తీసుకొచ్చి ఒడ్ల కాడ కావాలను తీసుకొచ్చి రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళతో అనవసరంగా ఏం తెలియని అమాయకులతోని ప్రెస్ మీట్ పెట్టి రోడ్ల మీద పెట్టి మరి ఇబ్బంది చేయడము మీకు మంచిది కాదు. అందరూ సహకరించండి. మేము బరాబరి తప్పకుండా రైతుల పక్షాన ఉంటాం. రైతులకు.